నిషి బయటకు వచ్చి చూసేసరికి సుధాకర్ వైజయంతికి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్తూ ఇక పెద్ద కొడుకు వజ్రపాటి కేదార్, వజ్రపాటి జగదాత్రి అని హోర్డింగ్ ఉంటుంది. అది చూసిన వెంటనే ఇక సుధాకర్, కౌశికి, వైజయంతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దాత్రి, కేదార్ కూడా ఇక ఆ హోర్డింగ్ చూసి ఇది ఎవరు వేయించారా అని అనుకుంటూ షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక అదంతా చూడగానే వైజయంతి చాలా కోపంగా పోనీలే అని ఇంట్లో ఉండనిస్తే ఇంత పని చేస్తారా అని కేదార్పై చేయి చేసుకుంటుంది. అలా కొట్టేసరికి దాత్రి షాక్ అయిపోతూ ఉంటే నిషి వాళ్ళు మాత్రం నవ్వుకుంటూ ఉంటారు. ఇక కౌశికి కూడా ఏంటి ఇది, ఇన్ని రోజులు మీ మీద చూపించిన అభిమానానికి మాకిచ్చే గౌరవం ఇదేనా అని కౌశికి కూడా దాత్రి కేదార్ని నిలదీస్తూ ఉంటుంది. కౌశికి అలా మాట్లాడేసరికి దాత్రి, కేదార్ చాలా బాధపడిపోతూ ఉంటారు. నిజంగా దీనితో మాకేం సంబంధం లేదు వదినా అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఇక కౌశికి మాత్రం ఇన్ని రోజులు మీరు చేసిన మంచి అంతా కూడా ఈ ఒక్క పనితో మొత్తం కూడా చెడుగా మారిపోయింది జగదాత్రి అని కౌశికి కూడా అంటూ ఉంటుంది. ఇక కేదార్ కూడా మేము ఏం చేస్తే మమ్మల్ని నమ్ముతారు చెప్పండి అని చాలా బాధగా అడుగుతూ ఉంటాడు. ఇంతలో యువరాజ్ ఇలా చెప్తూ ఉంటాడు, మీరు ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి ఈ హోర్డింగ్కి మీకు ఏ సంబంధం లేదని, మీరు చేయించలేదని చెప్పాలి. అలాగే వజ్రపాటి కుటుంబానికి మీకు కూడా ఏ సంబంధం లేదని ప్రెస్ ముందు చెప్పాలి అని యువరాజ్ అనేసరికి కేదార్ చెప్తాను ప్రెస్ ముందు అని ఒప్పుకుంటాడు. ఇక దాత్రి మాత్రం వద్దు కేదార్, నువ్వు కనుక ఇప్పుడు ప్రెస్ ముందు చెప్పావంటే ఇంకా ఎప్పటికీ కూడా వజ్రపాటి వారసుడివి అని నిరూపించుకోలేవు, వద్దు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయినా కానీ కేదార్ ఇక ప్రెస్ మీట్ పెట్టి ఆ హోర్డింగ్కి తనకు ఎలాంటి సంబంధం లేదని, తను వజ్రపాటి వారసుడు కాదు అని చెప్పడానికి మొత్తం కూడా రెడీ అవుతూ ఉంటాడు. ఇక దాత్రి ఆలోచిస్తూ దాన్ని ఎలా ఆపాలా అని ఆలోచిస్తూ ఉంటుంది.